ఐసీడీఎస్కు సంబంధం లేని పనుల భారాన్ని అంగన్వాడీ టీచర్ల నెత్తిన పెట్టడం సరైంది కాదని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి గోపాలస్వామి, సహాయ కార్యదర్శి రవికుమార్ మండిపడ్డారు. రకరకాల సర్వేల పేరుతో పాటు కొత్త భారాన్ని మోపుతూ మిషన్ భగీరథ ఆన్లైన్ ప్రక్రియను చేయాలని డిమాండ్ చేస్తున్నారని మండిపడ్డారు. పలుమార్లు మొత్తుకున్న అంగన్వాడీ టీచర్ల మొర పట్టించుకున్న వారు లేరని వాపోయారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ టీచర్ల సంఘం జిల్లా అధ్యక్షురాలు లక్ష్మి, కోశాధికారి పద్మల అధ్యక్షతన సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ధర్నాకు సిఐటియు నాయకులు మద్దతు తెలిపి మాట్లాడారు. అంగన్వాడీ టీచర్లకు సర్వేల పేరిట అనేక రకాల పనులను చెబుతూ అంగన్వాడీ కేంద్రంలో ఉండకుండా చేస్తున్నారని వాపోయారు. పాఠశాలలు ప్రారంభమవుతున్న దశలో అంగన్వాడీ కేంద్రాలలో టీచర్లు లేకపోవడంతో పిల్లల తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. పాఠశాల పనులను అటుకు ఎక్కించి ప్రభుత్వ సర్వేల పేరుతో గ్రామాలలో ఇంటింటికి తిప్పడం సరైంది కాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లపై పనుల భారాన్ని తగ్గించి చిన్నపిల్లలకు ప్రీ స్కూల్ విద్యను అందించేలా చూడాలని తెలిపారు. లేని ఎడల అన్ని గ్రామాలలో, పట్టణాలలో అంగన్వాడీ కేంద్రాల పనులను నిలిపివేసి ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో సిఐటియు కోశాధికారి భాస్కర్, పలువురు అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
అంగన్వాడీ టీచర్లకు వాళ్ళ డిపార్ట్మెంట్కు సంబంధం లేని పనులన్నీ అప్పచెప్పి వాళ్ళ మీద పనిభారం మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అనేక రకాల సర్వేలు, అనేక రకాల యాప్లతోటి ఇబ్బంది పడతా ఉంటే ఇప్పుడు కొత్తగా మరి మిషన్ భగీరథ నల్లల దగ్గర సర్వే చేసి ఫోటోలను అప్లోడ్ చేయాలని చెప్పి అధికారులు మరి అంగన్వాడీ టీచర్ల మీద ఒత్తిడి తీసుకువస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ అధికారులు ఒత్తిడి వల్ల ఇవాళ మానసికంగా అంగన్వాడీ టీచర్లు కుంగిపోయే పరిస్థితి ఉన్నది. ఈ సర్వే కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేయడము గ్రామాలలో నెట్టు లేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నది. ఒక్క ఇంటికే అర్ధ గంట సర్వే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వాళ్ళ పనులను ఇడిచిపెట్టి ఫ్రీ స్కూలు చెప్పడం ఇడిచిపెట్టి పిల్లలను గాలికి వదిలేసి ఇవాళ సర్వేల పేరు మీద ఊళ్ళో తిరుగుతుంటే ఆ పిల్లల తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే అంగన్వాడీ టీచర్లకు ఈ సర్వేలు సంబంధం లేని సర్వేలను మినహాయించాలి. ముఖ్యంగా మిషన్ భగీరథ సర్వే నుంచి అంగన్వాడీ టీచర్లందరినీ కూడా మినహాయించాలని ఇవాళ డిమాండ్ చేస్తూ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తా ఉన్నాం.
ఈరోజు సిద్దిపేట జిల్లాలోని కలెక్టర్ ఆఫీస్ ముందు మిషన్ భగీరథ సర్వే పైన ధర్నా చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఏ జిల్లాలో లేనటువంటి మిషన్ భగీరథ సర్వే సిద్దిపేట జిల్లాకు సంబంధించిన అధికారులు చాలా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. కింది స్థాయిలో మాకు మీటింగ్ పెట్టినప్పుడే ట్రైనింగ్ ఇచ్చారు, ట్రైనింగ్లోనే మాట్లాడడం జరిగింది. అదే రోజు కలెక్టర్ ఆఫీస్లో కూడా మేము చెయ్యము, మమ్మల్ని మినహాయించాలని చెప్పడం కూడా జరిగింది. అయితే గ్రామాలలో కింది స్థాయి అధికారులు చాలా ఒత్తిళ్లు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు స్కూళ్ళు స్టార్ట్ అయ్యే పరిస్థితిలో పిల్లలు లేకుండా ఉంటే రేపు పొద్దున అధికారులు విజిట్ చేస్తే మరి మేము పోయి సెంటర్లో ఎవరిని కూర్చోబెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మేము సెంటర్లోకి వెళ్ళకపోతే మాకు వచ్చే పిల్లలంతా ప్రైవేట్ స్కూల్కో ప్రైమరీ స్కూల్కో పోయే అవకాశం ఉంది. మరి ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటాయి. అసలు ఐసీడీఎస్ పనులు, ఐసీడీఎస్ సేవలు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. గ్రామంలో ఏం పని చేయలేని పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో ఐసీడీఎస్కు సంబంధం లేని పనులు అంగన్వాడీ టీచర్లకు అప్పచెప్పవద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఒకవేళ ఇది ఇట్లనే కంటిన్యూషన్ అవుతూ ఉంటే ఏ మండలం కానీ ఏ గ్రామాలలో కానీ ఎక్కడికక్కడ మేము అడ్డుకుంటాము. మేము ఈ సర్వేలు చెయ్యము.